పరిశోధనలంటే ఎక్కడో హైక్లాస్ బిల్డింగ్స్లోనో అత్యాధునిక సదుపాయాలతోనో కాదు, క్రియేటివిటీతోనే కొత్త పరికరాలు రూపొందించవచ్చంటున్నాడు కరీంనగర్ జిల్లా సారంగాపూర్ మండలంలో మారుమూల గ్రామమైన రేచపల్లికి చెందిన పూరెళ్ల శ్రీనివాస్. ఇదిగో ఈయన చిటికేస్తే చాలు లైట్స్ ఆన్, మరోసారి చిటికేస్తే లైట్స్ ఆఫ్. లైట్సే కాదు, ఫ్యాన్ కూడా చప్పట్లతో ఆగుతుంది, చప్పట్లతోనే నడుస్తుంది. ఈయన చేతులే రిమోట్గా పనిచేస్తుంటాయి. రెండు చాలే చాలని గదులు తప్ప ఇంకేం ఆస్తిపాస్తులు లేని కుటుంబం. పెద్ద దిక్కైన తండ్రి మల్లయ్యను కోల్పోయిన ఈ పూరెళ్ల శ్రీనివాస్ తల్లి లక్ష్మితో కలిసి పొట్టకూటి కోసం చిన్నాచితకా సెల్ ఫోన్ రిపేర్స్, ఎలక్ట్రికల్ పనులు చేసుకుంటూ బతుకుతున్నాడు. ఎలాగోలా బీఏ వరకు చదువుకున్నాడు. చదివింది సోషల్ స్టడీసే అయినా చిన్నప్పట్నుంచి సైన్స్ పై ఉన్న శ్రద్ధతో ప్రయోగాలు చేస్తూనే ఉన్నాడు. ఇప్పుడు సైన్స్కే సవాల్ విసురుతున్నాడు. జగిత్యాల చుట్టుపక్కల ప్రైవేట్, ప్రభుత్వ పాఠశాలలు అన్న తేడా లేకుండా సైన్స్ ఎగ్జిబిషన్లో పాల్గొనే విద్యార్థులకి తోడ్పాటునందిస్తున్నాడు శ్రీనివాస్. కొంతకాలం విద్యా వాలంటీర్గా కూడా పనిచేశాడు. ఎప్పటికైనా తన ప్రయోగాలకు గుర్తింపు దక్కకపోతుందా అని ఎదురుచూస్తున్నాడు. ఇంటిని కుటుంబాన్ని చూస్తే సాదాసీదా అనిపించవచ్చేమో కాని శ్రీనివాస్ మాత్రం అత్యంత ప్రతిభావంతుడిగా నిరూపించుకున్నాడు. శ్రీనివాస్ చేసిన ప్రయోగాల్లో complete hearing and deaf machine ని ప్రధానంగా చెప్పుకోవాలి. మార్కెట్లో దొరికే సౌండ్ ఎన్హాన్స్ యాంప్లిఫైయర్ మిషన్స్ పూర్తిగా పుట్టుకతో వచ్చిన చెవుడికి పరిష్కారం చూపలేవు. కానీ శ్రీనివాస్ పరిశోధన మాత్రం ఓ వినూత్న ఆవిష్కరణ చేసింది. మనిషికుండే ముప్పై రెండు దంతాల ద్వారా మైండ్కి సెన్సార్లతో వినిపించే విధంగా complete hearing and deaf machine తయారు చేశాడు. ఈ మిషన్పై జగిత్యాలకు చెందిన ఓ డెంటల్ డాక్టర్ పరిశోధన చేసి సంతృప్తి వ్యక్తం చేయడంతో పాటు శ్రీనివాస్ని శభాష్ అన్నారు. శ్రీనివాస్ రూపొందించిన కంప్లీట్ హియరింగ్ అండ్ డెఫ్ మిషన్లో ధ్వని తరంగాల్ని యాంత్రిక తరంగాలుగా, చివరకు కంపన తరంగాలుగా మార్చి మెదడుకు నేరుగా వినికిడి అందుతుంది. శ్రీనివాస్ పరిశోధనలు సైన్స్ మాస్టర్లను కూడా ఆశ్చర్యానికి గురిచేస్తున్నాయి. మహిళలపై జరుగుతున్న అత్యాచారాల నేపథ్యంలో వారికి రక్షణ కవచంగా ఉమెన్ ప్రొటెక్టివ్ జాకెట్ తయారు చేశాడు. శ్రీనివాస్ ప్రయోగాల్లో హోమ్ సెక్యూరిటీ సిస్టమ్ కూడా చెప్పుకోదగ్గది. తరచూ దొంగతనాలు సర్వసాధారణమైపోయిన ఈ రోజుల్లో దొంగ గడపలో కాలు పెట్టగానే దయచేసి లోనికి రావద్దు అనే హెచ్చరికతో సెక్యూరిటీ సిస్టమ్ ప్రారంభమై ఇంటిని కాపాడుతుంది. శ్రీనివాస్ తయారు చేసిన ఎఫ్ఎం రేడియో కూడా అందరినీ ఆకర్షిస్తోంది.
ఇది మా ఊరికి, మా రేచపల్లి గ్రామానికి చాలా గర్వకారణం. ఎందుకంటే ఈ రోజుల్లో అమ్మాయిల మీద ఎన్ని అఘాయిత్యాలు జరుగుతున్నాయో ప్రతిరోజు మనం చూస్తున్నాం. దాన్ని దృష్టిలో పెట్టుకొని మా మిత్రుడు శ్రీనివాసు ఈ జాకెట్ అయితే కనిపెట్టిండో అంటే ఆ వేసుకున్న అమ్మాయిలకు అది హాని కలగకుండా కేవలం దాడి చేసిన వాళ్ళకి అది హాని చేయడం అనేది ఒక అద్భుతం.
ఈ అబ్బాయిని కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వం కూడా గుర్తించేసి అమ్మాయిల మీద జరిగే ఆకృత్యాలను కొంచెం అరికట్టడానికి బాగుంటుంది.
సోలార్ లైటింగ్ పై శ్రీనివాస్ చేసిన పరిశోధనలు కూడా మంచి ఫలితాలనిస్తున్నాయి. దూరంగా ఎక్కడో ఉండి సెల్ ఫోన్తోనే పొలంలో మోటార్ ఆపేయచ్చంటున్నాడు ఈ శ్రీనివాస్. అయితే ఇంత ప్రతిభ ఉన్నా శ్రీనివాస్కు మాత్రం ఆదరణ దక్కడం లేదు. తన కొడుకు ప్రతిభను గుర్తించి తెలంగాణ సర్కారైనా మంచి అవకాశం కల్పించాలని శ్రీనివాస్ తల్లి కోరుతోంది. తనకు అవకాశాలు కల్పించి ప్రోత్సహిస్తే మరిన్ని అద్భుతాలు సృష్టిస్తానంటున్నాడు శ్రీనివాస్.
సార్, ఇప్పుడు ఏ ప్రోత్సాహం లేకముందే మనం ఎంత ఆతృతంగా ఉన్నాం కదా, ప్రోత్సాహం అందిస్తుంటే ఇంకా మన మనసులో ఉన్న ఇన్వెన్షన్స్ కూడా సంపూర్ణంగా బయటకు అందించగలం అన్నట్టు. అంటే జనాలకు మంచి సేవ చేయడానికి అవకాశం ఇస్తే ధన్యుడను.
ఎంతో ప్రయత్నం చేసిన ఎవ్వలైనా అత్తుండ్రు తీసుకొని పోతుండ్రు, కానీ నా కొడుకును ఎవ్వరు చేసిన పని ఎవరు శ్రద్ధ చేస్తలేరు. అందరికి పదివేలు నమస్కారం. ఏదన్నా దయచేసి నా కొడుకు రప్పిండ్రు.
తెలంగాణ సర్కార్ కొత్త ఆవిష్కరణలకు శ్రీకారం చుట్టాలని స్టార్టప్ వంటి హబ్లను ప్రారంభిస్తున్న దశలో శ్రీనివాస్ లాంటి ప్రతిభావంతులకు ప్రోత్సాహం దక్కాల్సి ఉంది.
మనిషి రెండు చెవులు పోతే వినడం అనేది చాలా కష్టమైన పరిస్థితి. కానీ సైన్స్కే సవాలు విసురుతూ కొత్త ప్రయోగాలకు శ్రీకారం చుడుతున్నాడు రేచపల్లి శ్రీనివాస్. మనిషికి రెండు కర్ణబేరులే కాదు, ముప్పై నాలుగు కర్ణబేరులను నిరూపిస్తూ కంప్లీట్ ఇయరింగ్ డెఫినిషన్ ను క్రియేట్ చేసి దానిపైన కొంతమంది వైద్య నిపుణులు కూడా గుర్తించి పరిశోధన చేసిన పరిస్థితి. ఈ నేపథ్యంలో రేచపల్లి శ్రీనివాస్ చేస్తున్న ప్రయోగాలు అత్యంత అద్భుతం అని చెప్పవచ్చు. ఇప్పటికే మహిళలు తమను తాము అత్యాచారం నుంచి కాపాడుకునే విధంగా లైఫ్ జాకెట్ తో పాటుగా రైతులు విద్యుత్ షాకులకు గురి కాకుండా మొబైల్ తోనే ఆపరేటింగ్ చేసే విధంగా తయారు చేస్తున్న ఎన్నో పరికరాలు కూడా శ్రీనివాసు సృష్టించిన అద్భుతాలుగా చెప్పవచ్చు. అయితే శ్రీనివాసుకు ప్రభుత్వం తరఫున అటు పారిశ్రామికవేత్తల తరఫున మరింత ప్రోత్సాహము, గుర్తింపు లభిస్తే గనక శ్రీనివాస్ మరిన్ని అద్భుతాలు సృష్టిస్తాడనడంలో ఎలాంటి సందేహము అవసరం లేదు. కెమెరా పర్సన్ అనిల్ తో కలిసి రమణ, ఎక్స్ప్రెస్ టీవీ, రేచపల్లి నుంచి.